Hello friends, welcome back to our channel. I'm miss mechanic Basha from Nellore. So ఈరోజు మా వర్క్షాప్లో మేమైతే Yamaha Y B R one twenty five వెహికల్కి ఫుల్ ఇంజిన్ అయితే చేయబోతున్నాము. కంప్లీట్గా ఇంజిన్ అంతా కూడా ఓపెన్ చేసి పక్కనైతే పెట్టేశాము. అండ్ ఈ వీడియోలో మనము ఇంత ఓల్డ్ వెహికల్కి, యాక్చువల్గా ఈ బైక్ వచ్చేసి టూ థౌజండ్ టెన్ మోడల్, ఈ టెన్లో మోడల్ వెహికల్స్కి ఇంజన్ చేసుకోవచ్చా లేదా, చేసుకోవాలంటే స్పేర్ పార్ట్స్ అనేవి అవైలబుల్ ఉంటాయా, సో ఇలాంటి పాయింట్స్ మీద ఈ వీడియోలో అయితే మనం డిస్కషన్ చేద్దాము. So let's get into the video. And నేను చెప్పినట్లు ఈ యమహా వెహికల్ వచ్చేసి టూ థౌజండ్ టెన్ మోడల్ అనమాట, వైబీఆర్ వన్ ట్వంటీ ఫైవ్. ఇది వచ్చేసి మనకి గ్లాడియేటర్ వెహికల్ ఉంటుంది కదా యమహాలో, సో దానికి ముందర వర్షన్ అనమాట ఇది. అండ్ కంప్లీట్గా ఇంజిన్ అంతా కూడా ఆల్మోస్ట్ సేమ్ అనే చెప్పుకోవచ్చు ఈ వైబీఆర్ వన్ ట్వంటీ ఫైవ్కి, అదేవిధంగా గ్లాడియేటర్కి. ఓకే, అవుట్లుక్ కూడా సేమ్ అలానే ఉంటుందన్నమాట. చూడండి, మీరు గమనించినట్లయితే అవుట్లుక్ కూడా సేమ్. ఇది వచ్చేసి లైక్ మ్యాగ్నెట్లో వచ్చే కాయిల్ అనమాట. యాక్చువల్గా ఇది కూడా తెప్పించాలి, ఈ కాయిల్ కూడా కాలిపోయింది. యాక్చువల్గా మన పవర్ సప్లై అంతా కూడా ఇక్కడ నుంచి జరుగుతుంది. ఎలాగో ఇంజిన్ అంతా ఓపెన్ చేసాము, పార్ట్స్ అనేవి మనకి లేవు కాబట్టి ఈ బండి తర్వాత మనం ఈ గ్లామర్ వెహికల్కి అయితే ఫుల్ ఇంజిన్ అయితే ఓపెన్ చేయాలి. దీనికి కూడా బోర్ అయితే చేసుకోవాలి. దీనికి సంబంధించిన వీడియో నేను నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్గా అయితే చేస్తాను. సో ఈ బైక్ చేసుకునే లోపు ఆ బైక్కి ఇంజిన్ అనేది ఓపెన్ చేసి పెట్టేసుకుంటాం. ఇన్ కేస్ ఏదైనా సామాన్లు కావాలంటే chennaiకి వెళ్తున్నాం కాబట్టి అక్కడి నుంచి తెచ్చుకోవచ్చు అని చెప్పేసి. అండ్ ఈ వైబీఆర్ వెహికల్కి కంప్లీట్గా మనము స్పేర్ పార్ట్స్ అనేవి chennai నుంచి అయితే తీసుకొచ్చాము. మనకి యాక్చువల్గా ఇక్కడ నెల్లూరులో అయితే కొన్ని చోట్ల మాత్రమే అవైలబుల్గా ఉంటాయి దీని సామాన్లు, లైక్ అక్షిత్ కానివ్వండి, లేకపోతే నిసాన్ ఇండియా కానివ్వండి, ఇలాంటి ఓల్డ్ స్పేర్ షాప్స్లో మేబీ దీని స్పేర్ పార్ట్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. అండ్ ఏదైతే గ్లాడియేటర్కి యూస్ చేస్తామో అవే స్పేర్ పార్ట్స్ దీనికి అనేవి యూస్ చేసుకోవచ్చు. కాబట్టి స్పేర్ పార్ట్స్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. మనకి chennai దగ్గరే కాబట్టి ఇన్ కేస్ ఏదైనా స్పేర్ పార్ట్ కావాలన్నా కానీ అక్కడికి వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఓకేనా. అండ్ దీని బోర్ విషయానికి వస్తే కంప్లీట్గా దీని బోర్ అనేది జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ సైజులో ఉంది. సో మనమైతే జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ అసలు అవాయిడ్ చేస్తాం. యాక్చువల్గా జీరో పాయింట్ ఫైవ్ అవాయిడ్ చేస్తాము. And zero point seven five అయితే అసలు చేపించము. అండ్ బోర్ కూడా ఒక పాతది మనము chennai నుంచి అయితే తీసుకొచ్చాము. దాన్ని అయితే స్టాండర్డ్ బోర్ అది, దాన్ని కటింగ్ చేయించి దాన్ని అయితే యూజ్ చేసుకుంటున్నాము. అండ్ పిస్టన్ దీంట్లో వచ్చేసి ఉషా పిస్టన్ అయితే యూజ్ చేస్తున్నాము. అండ్ ఉషా పిస్టన్ తెలిసిందే కదా, మనకి మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది. అండ్ హెడ్ కూడా చేపించేసాను దీనికి. అండ్ హెడ్లో హెడ్లో వాల్స్ కానివ్వండి, అదేవిధంగా దాని గైడ్స్ కానివ్వండి, రాకర్స్ వస్తాయి హెడ్ లోపల, ఆ రాకర్స్ కానివ్వండి, అన్నీ కూడా కంప్లీట్గా chennai నుంచి పార్ట్స్ అయితే తీసుకొచ్చి ఈ ఇంజన్కి అయితే ఫిక్స్ చేయడం జరిగింది.
అండ్ కొంతమంది అడిగే డౌట్ ఏంటంటే, ఇంత ఓల్డ్ వెహికల్కి ఇంత ఖర్చు పెట్టి ఇంజన్ అనేది చేసుకోవడం అవసరమా? చూడండి, ఈ old vehicle almost like two thousand ten నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఈ బైక్ అయితే రన్ అయింది. ఇప్పుడు మళ్ళీ మీరు ఫుల్ ఇంజన్ చేసుకున్నారంటే పది సంవత్సరాలు ఎంత లేదనుకున్నా ఒక ఐదారు సంవత్సరాలు ఈజీగా ఈ బైక్ అయితే మీరు వాడుకోవచ్చు. ఓకేనా? అండ్ ఇప్పుడు మీరు కొత్త బండి తీసుకోవాలంటే కాస్ట్ ఎంత అవుతుంది? వన్ ల్యాక్ అవుతుంది. ఇప్పుడు దీన్నే సింపుల్గా రిపేర్ చేసుకుంటే ఎంత అవుతుంది? టెన్ ట్వెల్వ్ థౌసండ్లో సింపుల్గా రిపేర్ అనేది అయిపోతుంది మీకు ఫుల్ ఇంజన్ కాబట్టి. అదే హాఫ్ ఇంజన్ అయితే దాంట్లో సగం హాఫ్ అమౌంట్ అనుకోండి, ఫుల్ ఇంజన్ అయితే అంత అమౌంట్ అవుతుంది. కాబట్టి మీ దగ్గర ఏదైనా ఓల్డ్ వెహికల్ ఉంటే దాన్ని మీరు స్క్రాప్ వేయడము లేకపోతే సేల్ చేయడం కంటే కూడా దాన్ని రిపేర్ చేసుకుని యూజ్ చేసుకోండి, హెల్ప్ఫుల్ అవుతుంది. మరీ ఎక్కువ రిపేర్స్ వస్తుంటే ఇంకేం చేయలేము, దాన్ని మనము ఎక్స్చేంజ్లోనో లేకపోతే లైక్ బయట అమ్మేసి కొత్త వెహికల్ తిన తీసుకోవడం అనేది బెటర్ ఆప్షన్. అంటే ఈ వెహికల్ కస్టమర్ వచ్చేసి దీన్ని అమ్మడానికి రెడీగా లేరనమాట. ఎందుకంటే ఈ బైక్స్ యాక్చువల్గా పొలాల్లో అదేవిధంగా పల్లెటూళ్ళలో చాలా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. ఎక్కువగా మనకి రైతులు ఏంటంటే గడ్డి మోపులు అనేవి వేసుకొని బండి మీద నడుపుతూ ఉంటారు. ఇలాంటి బండ్లు అయితే దానికి సూటబుల్గా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది. కాబట్టి కస్టమర్ అయితే దీన్ని అమ్మ అమ్ముకోదలుచుకోలేదు. అందుకని చెప్పేసి మొత్తం అంతా కూడా రిపేర్ అయితే చేయించుకుంటున్నారు ఫుల్ ఇంజన్. అండ్ ఈ కస్టమర్ కూడా మనకి ఎప్పటి నుంచో లైక్ తెలిసిన కస్టమరే. దీనికి ఇంజన్ అంతా కూడా సెట్ చేశారు. ఇంజన్ లోపల ఉండే గేర్ వీల్స్ కానివ్వండి సెట్ అయిపోయాయి, బోరు సెట్ అయిపోయింది, అదేవిధంగా హెడ్ ఫిక్స్ చేశారు. ఇప్పుడు మ్యాగ్నెట్లో లైక్ రోల్స్ వస్తాయి కదా, ఆ రోల్స్ అనేవి సెట్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు మ్యాగ్నెట్ కూడా పెట్టేసి దీన్ని డైరెక్ట్గా ఇప్పుడు బైక్ అయితే ఎక్కిచ్చేస్తారు. యాక్చువల్గా వర్క్ అనేది ఇలా చేసుకోవడం బెటర్, బండికి పెట్టి చేసుకోవడం కంటే కూడా ఇంజన్ అనేది కంప్లీట్గా ఈ విధంగా డౌన్ చేసుకుని చేసుకున్నామంటే కొంచెం ఈజీగా ఉంటుంది. మ్యాగ్నెట్ అనేది కొంచెం జాగ్రత్త పెట్టాలి. అక్కడ ఒక చిన్న పిన్ ఉంటుంది, దానికి సెట్ అయ్యే విధంగా పెట్టాలన్నమాట. లాక్ ఉంటుంది అనమాట. ఆ లాక్లో కరెక్ట్గా కూర్చోవాలి, లేకపోతే దాని తర్వాత ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. సో కరెక్ట్గా ఆ లాక్లో అయితే కూర్చోబెట్టేసాము అండ్ ఫిట్టింగ్ అయితే చేస్తున్నాము. అండ్ ఇంజన్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే టైమింగ్. టైమింగ్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. అండ్ వాల్వ్స్ అడ్జస్ట్మెంట్ కూడా కరెక్ట్గా చేసుకోవాలి. టైమింగ్ కానీ కొంచెం కానీ మిస్ అయిందంటే మనకి చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. ఎందుకంటే పిస్టన్ కూడా టాప్లో ఉండాలి, అదేవిధంగా టైం కూడా టాప్లో ఉంచి దాన్ని సెట్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఈ రెండింటి దగ్గర మనం ఎక్కడైనా మిస్ అయ్యామంటే మనకి ఏదైతే లోపల ఫైరింగ్ జరిగే ప్రొసీజర్ ఉందో అది డిస్టర్బ్ అవుతుంది. డిస్టర్బ్ అయిందంటే ఆ మిస్ఫైర్స్ అవ అవ్వడం కానివ్వండి, లేకపోతే అదర్ ఇష్యూస్ బైక్లో సౌండ్ రావడం కానివ్వండి, ఇలాంటి ఇష్యూస్ అయితే మనం ఫేస్ చేస్తాము.
అండ్ రాకర్స్ కూడా కరెక్ట్గా లెవెల్గా సెట్ చేసుకోవాలి. దానికి లైక్ అడ్జస్ట్మెంట్ అనేది మనకు అర్థమైపోతుంది చేస్తున్నప్పుడే ఎంత అడ్జస్ట్ చేయాలని చెప్పేసి. మరి ఓవర్ టైట్ అనేది చేసుకోకూడదు. కంప్లీట్గా ఇంజిన్ వర్క్ అయిపోయిన తర్వాత దాన్ని అయితే బండికి అయితే సెట్ చేసాము. ఇప్పుడు ఏంటంటే దానికి కార్బోరేటర్ సెట్ చేసి బండి అనేది స్టార్ట్ చేయాలి. సో నేనైతే వీడియో ఇక్కడ దాకే తీసుకోగలిగాను. దాని తర్వాత కస్టమర్కి డాడీ బండి ట్రయల్ చేసేసి బండి డెలివరీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీలో కూడా ఎవరైనా లైక్ ఇంజిన్ వర్క్స్ చేయించుకోవాలంటే మన షాప్ని అయితే విజిట్ చేయండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి Babu auto works, opposite to hotel Riyaz, Nellore. Thank you for watching.